శారదాని భూమి ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది. నొప్పితో విలవిలలాడుతున్న శారదాని చూస్తూనే భయపడుతూ మీకేం కాదత్తయ్య, నేను మిమ్మల్ని కాపాడుకుంటానత్తయ్య అని అంటూ ధైర్యం చెప్తూ హాస్పిటల్కి తీసుకెళ్తుంది భూమి. ఏమైంది అని డాక్టర్ అడుగుతూ ఉండగా మా అత్తయ్యకి గాయమైంది, తొందరగా చూడండి అని అంటూ ఉండగా కమాన్ ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళండి అని డాక్టర్ శారద ఉన్న స్ట్రెచ్చర్ని ఐసీయూలోకి తీసుకెళ్తూ ఉండగా ఇక భూమి భూమి అని అంటూ ఉంటుంది శారద. అత్తయ్య మీకేం కాదత్తయ్య అని భూమి అంటూ ఉండగా గగన్కి నేనంటే చాలా ఇష్టమమ్మా, నాకేదైనా అయితే వాడు తట్టుకోలేడు, గగన్ని బాధ్యతగా ప్రేమగా చూసుకునే బాధ్యత నీదేనమ్మా అని భూమికి అప్పగింతలు చెప్తూ ఉంటుంది శారద. మీకేం కాదత్తయ్య అని ధైర్యం చెప్తూ ఏడుస్తూ ఉంటుంది భూమి. లోపలికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు డాక్టర్. మరోవైపు అపూర్వాని కలవడానికి శారదాని షూట్ చేసిన రౌడీ వస్తాడు. ఇక ఏంట్రా చెప్పు, వీడియో కెమెరా ఏది, ఆ శారద చచ్చిందా అని అపూర్వ అడుగుతుండగా మేడం ఆవిడని బెదిరించడానికి చాలా ట్రై చేశా, కెమెరా ఇవ్వమని అడిగా కానీ ఇవ్వను అనడంతో షూట్ చేసేసా. ఆ టైంలో శారద చేతిలో ఉన్న కెమెరా ఎక్కడికో ఎగిరి పడిపోయింది మేడం అని అంటూ ఉంటాడు ఆ రౌడీ. అవునా, శారద చచ్చిందా అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. అది చచ్చే ఉంటుంది మేడం అని రౌడీ అంటూ ఉండగా కన్ఫామ్గా చెప్పు అంటుంది అపూర్వ. మేడం అది తెలీదు అని అంటూ ఉండగా లాగి పెట్టి కొట్టి ఒక్క ఆడదాన్ని డీల్ చేయడం రాలేదు మీకు, దాన్ని చంపి కెమెరా తీసుకురాలేకపోయారా అని తిడుతూ ఉంటుంది అపూర్వ. అది కాదు మేడం, నేను ఆవిడని షూట్ చేసి వీడియో కెమెరా కోసం వెతుకుతూ ఉండగా ఒక అమ్మాయి ఎవరో శివంగిలా నాపై విరుచుకుపడి నన్ను కొట్టేసింది. ఆవిడ కొట్టిన దెబ్బలకి దిమ్మ తిరిగిపోయింది మేడం, పారిపోయి వచ్చా అని రౌడీ అంటూ ఉండగా రత్నం రౌడీకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఛీ, మీ ఇద్దరిని నమ్మి మీకు పని అప్పగించడం నాది తప్పు, మీరిద్దరూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి, నా ముందు కనబడకండి అని అపూర్వ అంటూ ఉండగా ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తాం మేడం అని అంటూ రత్నం ఆ రౌడీతో కలిసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని అపూర్వ ఆలోచించుకునే టైంలోనే గోరెంటాకు డిక్కీ నుండి కిందికి దిగుతుంది. నాకున్న టెన్షన్స్ చాలవని ఇంకా నన్ను టార్చర్ పెడుతున్నావా అని గోరెంటాకుని అపూర్వ అడుగుతూ ఉండగా ఆ శారదాకి నిజం తెలిసిపోయిందా, వీడియో కెమెరాలో ఉన్న వీడియోని చూసేసిందా, శారదాని షూట్ చేశారా, చచ్చిందా అంటూ ఉండగా ఇంకా లేదు తెలీదు అని అపూర్వ అంటూ ఉంటుంది. అంటే నీకు దినం గ్యారంటీ అంటూ ఎవరికో ఫోన్ చేసి బండెడు కట్టెలు దినం భోజనాలు అన్నీ ఆర్డర్ చేస్తూ ఉంటుంది గోరెంటాకు. అప్పుడు అసలు నీకు మనసాక్షి లేదా, ఎప్పుడు అటువంటి చెడ్డ మాటలే మాట్లాడతావా అని అంటూ ఉంటుంది అపూర్వ. నిజం తెలిసిన శారద నోరు విప్పినా ఆ కెమెరా బయటపడినా ఆ భూమి కానీ శరత్చంద్ర కానీ గగన్ కానీ ఎవరైనా నిన్ను చంపేయొచ్చు, అప్పటికి బదులు ఇప్పుడే ఫ్యూచర్లో ఆర్డర్ చేస్తున్నా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. కోపంతో రగిలిపోతూ కొట్టబోతూ ఉంటుంది అపూర్వ. మరోవైపు గగన్ ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉండగా కాలికి ఏదో తగిలినట్టు కనబడుతుంది. దాంతో కిందికి చూడేసరికి కింద అంతా చిందరవందరగా ఉంటుంది, అన్నీ కింద పడిపోయి ఉంటాయి. అక్కడ బ్లడ్ కూడా కనబడుతుంది. దాంతో భయపడుతూ ఆ బ్లడ్ని స్మెల్ చూడగా బ్లడ్డే అని కన్ఫర్మ్ చేసుకొని ఇల్లంతా వెతికి ఎక్కడా శారదా పూరి ఇద్దరు కనబడకపోయేసరికి అమ్మా అమ్మా అని అంటూ కంగారుగా శారదాకి ఫోన్ చేస్తాడు గగన్. భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. భూమి అమ్మెక్కడా, ఏమైంది అని అంటుండగా బావా అని ఏడుస్తూ ఉంటుంది భూమి. ఏమైంది భూమి చెప్పు అని కోపంగా అడుగుతాడు గగన్. ఎవరో తెలియని వ్యక్తి అత్తయ్యని షూట్ చేశారు బావా అనగానే కుప్పకూలిపోతాడు గగన్. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన భూమి మాటలు విని షాక్లో ఉన్న గగన్ని చూస్తూ ఏమైందన్నయ్య అని పూరి అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ మాట్లాడకపోయేసరికి ఫోన్ లిఫ్ట్ తీసుకొని హలో అని అంటూ ఉండగా భూమి మళ్ళీ విషయం చెప్పగానే ఏ హాస్పిటల్ అంటూ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది పూరి. అమ్మ హాస్పిటల్, మీరు తొందరగా వచ్చేయండి అని భూమి కాల్ కట్ చేయగానే ముగ్గురు కారులో హడావిడిగా బయలుదేరుతారు. మరోవైపు బెడ్రూమ్లో ఉన్న నక్షత్ర ఏదో బుక్ చదువుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉండగా లోపలికి వస్తాడు చెర్రీ. చెర్రీని ఉరిమి తట్టు చూస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక అమ్మో ఇదేంటి ఇదా గుడ్ల గుబలా చూస్తుంది అని అనుకుని వెళ్ళి ఫ్రెష్ అయి వేరే షర్ట్ మార్చుకొని పడుకోగానే కళ్ళు మూసుకుంటాడు చెర్రీ. అప్పుడే తన మీద ఎవరో చెయ్యి వేసినట్టు ఏదో పాకుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు టార్చర్ పెట్టి ఇప్పుడు సరసానికి రమ్మంటే నేను వస్తానా, నాపై చెయ్యి వేసినా నేను కమిట్ అవ్వను అని అంటూ ఉండగా నవ్వుకుంటూ ఉంటుంది నక్షత్ర. ఎప్పటికీ చెయ్యి తీయకపోయేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరిచి తన మీదున్న తేళ్లని చూసి విసిరి కొడతాడు చెర్రీ. నక్షత్ర వైపు చూడగా కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి ఇవి, ఏం చేసావు, తేళ్లు పెట్టావా అంటుండగా అవును. ఎందుకు పెట్టను, నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నావు అంటూ ఉండగా అది కాదే అని ఏదో చెప్పబోతూ ఉండగా ఏంటి నిన్ను వదిలిపెట్టాలా, నువ్వేమైనా నన్ను ప్రేమించి నన్ను సాధించుకోవడానికి యుద్ధాలు చేసావా, భూమి గగన్లని కలపడానికి నా మెడలో బలవంతంగా తాళి కట్టావు, నీకు టార్చర్ కాకుండా ఏం చూపిస్తా, ఈరోజు ఆన్లైన్లో తేళ్లను పెట్టాను, అవి నీ బెడ్షీట్లో పెట్టాను, రేపు పాములను పెడతాను, కుట్టించుకొని చావు, నువ్వైనా తాళి తీయాలి, లేదంటే నువ్వు చచ్చాకైనా తెంపాలి అంటూ ఉండగా అమ్మో అని అనుకుంటాడు చెర్రీ. ఇక నక్షత్ర వెళ్ళిపోగానే భయంతో వణుకుతూ ఉంటాడు చెర్రీ. మరోవైపు ఆవేశంగా అందరినీ తోసుకుంటూ హాస్పిటల్లోకి ఎంటర్ అవుతాడు గగన్. ఐసీయూలో ఉన్న శారదాని చూసి బాధపడుతూ ఉంటాడు గగన్. ఏమైంది భూమి అని ఒక్కసారిగా అడుగుతూ ఉంటాడు గగన్.
భూమి మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది వదినా అని పూరి కూడా అడుగుతుండగా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. అత్తయ్య నాకేదో చిన్న ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అనగానే నేను ఇంటికి వచ్చాను. ఇల్లంతా అత్తయ్య కోసం వెతుకుతూ ఉండగా కింది నుండి బుల్లెట్ సౌండ్ వినబడింది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అత్తయ్యని కాల్చేశారు. నేను వాడి ముసుగు తీయడానికి చాలా ట్రై చేశాను, కానీ నా వల్ల కాలేదు బావా. అప్పటికే నీకు చాలాసార్లు కాల్ చేశాను బావా, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని భూమి అంటూ ఉండగా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం గుర్తు తెచ్చుకొని గగన్ తల బాదుకుంటూ ఉంటాడు. భూమి ఏడుస్తూ కుప్పకూలుతుంది. ఇక ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ బయటికి రాగానే ఏమైంది అని ఏడుస్తూ అడుగుతుంటాడు గగన్. మీ అమ్మ హార్ట్కి చాలా దగ్గరలో బుల్లెట్ తగిలింది, ఒక రిఫ్ట్ కూడా ఫెయిల్ అయిపోయింది, అసలు క్రిటికల్గా ఉందనే చెప్పాలి అని అంటూ ఉంటుంది ఏ డాక్టర్. కుప్పకూలిపోతాడు గగన్. భూమి ఏడుస్తూ ఉంటుంది. పూరి శారద కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక శారద బ్రతకదా, బుల్లెట్ తీస్తారా, ఆపరేషన్ జరుగుతుందా? గగన్కి నిజం తెలుసుకున్నాక అపూర్వని ఏం చేస్తాడు? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.